హాయ్ అండి అందరికీ నమస్కారం మన జీవితంలో జరిగే కొన్ని శకునాలు మన భవిష్యత్తులో జరిగే వాటికి సంకేతాలు ఇస్తాయి అయితే ఒక్కోసారి మన ఇంటి ముందుకు కానీ మన ఇంట్లోకి కానీ కొన్ని పక్షులు రావడం కొన్ని జంతువులు రావడం మనం తరచూ చూస్తూ ఉంటాము అయితే వీటి వల్ల మన జీవితంలో మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అనే విషయాన్ని ముందుగానే తెలుసుకోవచ్చు అయితే ఒకసారి మన ఇంటి ముందుకు ఆవు వచ్చి నిలబడితే ఏ ఇంటికైతే ఆవు వచ్చి నిలబడుతుందో వాళ్ళకి రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి వస్తుందని వేద పండితులు చెబుతున్నారు ఆవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి ఆవు ఒక్కో భాగంలో ఒక్కో దేవతకు నివాసం ఉంటుంది కాబట్టి మీ ఇంటి ముందుకు ఆవు వస్తే సకల దేవతలు మీ ఇంటి ముందుకు వచ్చి నట్టే కాబట్టి మీ ఇంటి ముందుకు గోవు వచ్చి నిలబడితే ఎదురు చూసేలా చేయకుండా వెంటనే గోవుకు ఏదో ఒక ఆహారం పెట్టాలని పండితులు చెబుతున్నారు ఒకవేళ ఇంట్లోకి అకస్మాత్తుగా నల్ల చీమలు రావడం ప్రారంభమైతే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని మీకు ఎక్కువ డబ్బు లభించడానికి సంకేతం కాబట్టి మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారని వేస్తే చాలా మంచిది కానీ వాస్తు శాస్త్రం ప్రకారం ఎర్ర రంగు చీమలు ఇంట్లో ఉంటే దురదృష్టంగా భావిస్తారు నలుపు రంగు చీమలు మాత్రమే మీ ఇంటికి అదృష్టాన్ని తెస్తాయి అలాగే ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే అది చాలా శుభ పరిగణించబడుతుంది పక్షి గూడు కట్టిన ఇంట్లో విపరీతమైన ధన ప్రవాహం ఉంటుంది పక్షుల గూడు మీ ఇంటి దగ్గర ఉంటే మీకున్న దురదృష్టం కూడా అదృష్టంగా మారుతుందట గబ్బిలాలు ఇంట్లోకి వస్తే మాత్రం అది చెడు సంకేతమని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు కాబట్టి గబ్బిలాలు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త పడాలి ఒకవేళ పొరపాటున మీ ఇంట్లోకి గబ్బిలాలు వస్తే ఎట్టి పరిస్థితుల్లో వాటిని చంపకూడదు ఒకవేళ మీ ఇంట్లోకి గబ్బిలం వస్తే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఇంటి మొత్తాన్ని శుద్ధి చేసుకోవాలి ఇలా చేస్తే గబ్బిలం రాక వల్ల వచ్చే దోషాలన్నీ తొలగిపోతాయి ఇక చాలామంది ఇండ్లలోని ఇండ్లలోకి పావురాలు వస్తూ ఉంటాయి తరచూ మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం అని పండితులు చెబుతున్నారు ఎందుకంటే పావురాన్ని లక్ష్మీదేవి భక్తుడిగా భావిస్తారు కాబట్టి మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే వాటికి ఆహారాన్ని వెయ్యండి ఇలా వెయ్యడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది అలాగే ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి మీ జాతకంలో ఉన్న గురు బుధ గ్రహాలు బలపడి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది అలాగే మీ ఇంటి దగ్గరికి పిచ్చుకలు వచ్చి గూడు కట్టుకుంటే మీ ఇంటికి రెట్టింపు సంపద వస్తుందని అర్థం ఇంట్లోకి పిచ్చుకలు వస్తే మాత్రం అది లక్ష్మీదేవి రాకకు సంకేతం తద్వారా మీకు ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు ఇంటి దగ్గరకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలు వేస్తే మాత్రం పుణ్యం వస్తుందని జ్యోతిష్య పండితులు అంటున్నారు మీకు బయట ఎక్కడైనా గుడ్లగూప కనిపిస్తే త్వరలోనే మీరు ధనవంతులు కాబోతున్నారని సంకేతం గుడ్లగూప కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అనడానికి శుభ సంకేతం ఒకవేళ ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం అయితే ఒక కాకి అరిస్తే ఏం పర్లేదు కానీ ఎక్కువ కాకులు మీ ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి అరిస్తే మాత్రం అది అశుభమని పండితులు చెబుతున్నారు మనం బయటకు వెళ్తున్నప్పుడు మీ కుడి వైపు నుండి కాకి వెళితే మీరు వెళ్ళే పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారని అర్థం చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో తిరుగుతారని నమ్ముతారు మనం బయటకు వెళ్ళేటప్పుడు కాకి వచ్చి అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారని సంకేతం తెల్లవారుజామున ఉదయం సమయంలో మీ ఇంటి దగ్గరికి కాకి వచ్చి అరిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం కాకి కనుక మీ తలపై వాలితే మీకు ఏదో కీడు జరగబోతుందని సంకేతం కాబట్టి కాకి తల మీద వాలిన వెంటనే తలస్నానం చేసి మీకు ఏమీ కాకూడదని మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించాలి విష్ణు పురాణం ప్రకారం కాకి కాకిని పూర్వీకులుగా భావిస్తారు కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకి రోజూ ఆహారం పెడితే మీ జాతకంలో ఏమన్నా దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి ఆడవాళ్లకు ఎడమకర్ను అదిరితే అది చాలా అదృష్టంగా భావించాలి అదే కుడి కన్ను అదిరితే మాత్రం మీకు దురదృష్టం పట్టబోతుందని అర్థం అదే మగవారికి అయితే కుడి కన్ను అదిరితే అదృష్టం వరిస్తుంది కాబట్టి మగవారికి ఎడమ కన్ను అదిరిన ఆడవారికి కుడి కన్ను అదిరిన వెంటనే ఏదైనా బంగారం తీసుకొని ఆ బంగారాన్ని అదిరిన చోట అద్దుకోవాలి ఆ తర్వాత కొంచెం చక్కెర తినాలి ఇలా చేస్తే మీకు రాబోయే ఆ పద ఏదైనా సరే అది తప్పిపోతుంది అలాగే పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళిపోతే అపశకునంగా భావిస్తారు అలాంటప్పుడు కుళ్ళిపోయిన కొబ్బరికాయను తీసేసి మరొక కొబ్బరికాయను కొడితే ఏ దోషం ఉండదు ఒక్కోసారి మన ఇంటి ముందు కుక్కలు ఏడుస్తూ ఉంటాయి మన పెద్దలు వీటిని అపశకునంగా పేర్కొంటారు వీధిలో కుక్కలు ఏడుస్తున్నట్లుగా ఉంటే అది అశుభం అని చెడుకు సంకేతమని పెద్దలు చెబుతున్నారు మన ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే మన ఇంటికి ఏదో ఒక పెద్ద సమస్య రాబోతుందని అర్థం కుక్కల ఏడుపు డబ్బు నష్టాన్ని సూచిస్తుంది కొన్ని సందర్భాల్లో మీ ఇంటి చుట్టూ ఉన్న దుష్ట శక్తులు ఉంటే కుక్కలు దానిని పసిగట్టి మొరగడం ప్రారంభిస్తాయి మీ ఇంటి ముందు కానీ మీ ఇంటి దగ్గరలో కానీ కుక్క ఏడ్చినప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి ఇలా చేస్తే మీకు రాబోయే రోజుల్లో ఏ దోషాలు ఉండవు మీరు తక్కువ సమయంలోనే ధనవంతులు కావాలంటే ఉదయాన్నే నిద్రలేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకొని దేవునికి నమస్కారం చేయండి ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది బల్లి మీద పడితే మనం అశుభంగా భావిస్తాను అయితే బల్లి వల్ల శుభ సూచకాలు కూడా ఉన్నాయట మీ కుడి చేతిపైన బల్లి పడితే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని అర్థం మీ ఇంట్లో ఎక్కువగా బల్లెలు కనబడుతున్నట్లయితే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని సంకేతం మీ ఇంట్లో ఉన్న తులసి ముక్క ఎండిపోతుంటే మీ జీవితంలో ఏదో చెడు జరుగుతుందని సంకేతం ఇంట్లోకి సీతాకోక చిలుకలు రావడం చాలా అరుదు ఒకవేళ మీ ఇంట్లోకి సీతాకోక చిలకలు వస్తే మాత్రం మీ ఇంటికి మంచి జరుగుతుందని అర్థం సీతాకోక చిలకలు ఇంట్లోకి వస్తే వాటి రంగు అలాగే మన జీవితం కూడా రంగులమయం అవుతుందట చాలామంది కప్పలను చూస్తే భయంతో చికాకు పడతారు అయితే కప్పలను శుభానికి ప్రత్యేకగా చెబుతారు కొన్ని దేశాల్లో కప్పలను సంపదకు చిహ్నంగా భావిస్తారు ఒకవేళ మీ ఇంట్లోకి కప్ప వస్తే మీ ఇంటికి అదృష్టం పట్టబోతుందని అర్థం ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయండి మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు